Hi guys, welcome back to our channel. మేమైతే చంద్రపూర్ వెళ్ళాము. అక్కడ భద్రనాథ్ అనే టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ చూస్తే చాలా చిన్న ఉంది, కాకపోతే దేవుడు మాత్రం చాలా పవర్ఫుల్ అంట. అక్కడ ఏంటంటే శివుడు చిన్నగా ఉన్నాడు. మన దగ్గర లాగా టెంపుల్స్ పెద్ద పెద్దగా అలా ఏం లేవు అక్కడ, చిన్నగానే ఉన్నాయి, కాకపోతే పవర్ఫుల్ ఉంటాయంట టెంపుల్స్. మేము అలాగే కాళికామాత టెంపుల్కి వెళ్ళాం కదా, శక్తిపీఠంకి. అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చాము. మేము ఏమనుకున్నామంటే చాలా పెద్ద ఉంటుందేమో టెంపుల్ అనుకున్నాం. కాకపోతే అక్కడికి వెళ్ళి చూసేసరికి టెంపుల్ మనలా ఇక్కడ పెద్ద పెద్ద టెంపుల్స్ అలా ఏం లేవు, కానీ చిన్నగానే ఉంది, కానీ చాలా బాగుంది. మేము లోపలికి వెళ్ళేసాము. కాకపోతే లోపల వీడియో తీయనీలే, అలా ఎలాగో అలాగా తీసాము. దేవుణ్ణి మాత్రం చూడండి చిన్నగా, అసలు అందులో విగ్రహం ఎట్లా అంటే మనం ఇక్కడ బయట ఎక్కడ ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది, పెద్దగా అలా అలా ఏం లేదు, కానీ చాలా పవర్ఫుల్ అంట. మీకైతే ఇది ఒకవేళ చూడాలనిపిస్తే చంద్రపూర్ వెళ్ళండి, చాలా బాగుంది. మనకి ఇక్కడ లేన అక్కడ బాగా చాలా వాల్యూ ఇస్తున్నారు మనకి తెలుగు వాళ్ళకి, చాలా బాగుంది అక్కడ. ఇంకా బయటకు వచ్చే మేము బయటకు వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అక్కడ ఏంటంటే దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని బయట వాళ్ళు దా దేవునికి పెట్టింది బయటకి తీసుకొచ్చి ఫ్రీగా భోజనం అందరికి, ఎంతమంది తింటే అంతమందికి భోజనం పెడతారంట. అది ఎప్పుడు డైలీ జరుగుతుందంట. అలా పప్పు ఉంది, ఇంకేంది ఆలు చెనా కర్రీ ఉంది, ఇదేదో కర్రీ బాగుంది, ఇది మేము తిన్నాము. లడ్డు ఉంది, ఇంకా పాపడ్, పెరుగు అన్నీ ఉన్నాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదేంటంటే ఆ అమ్మ మాకు ప్రసాదం కూడా పెట్టింది. మీకు కూడా ఇలా ఒకవేళ వీల్ వీలైతే వెళ్ళి చూడండి. మాకైతే దర్శన భాగ్యం చాలా బాగా జరిగింది. ఒకవేళ ఇది కూడా మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ మాత్రం గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. Okay friends, bye.